హాయ్, నమస్తే అండి. మా హడినీయం అయితే బాగా దెబ్బతిందండి. ఇది ఎందుకో మరి కొమ్మ ఇరిగిపోయి దెబ్బతిన్నట్టు అనిపిస్తుంది. దీన్ని అందుకే మారుద్దాం అనుకుంటున్నాను. అంటే ఫస్ట్ ఫస్ట్ నేను ఆన్లైన్ బుక్ చేసుకొని పెట్టిన మొక్క అండి ఇది. బాగానే 2 సంవత్సరాలు అట్ట వెళ్ళిపోయింది. దీన్ని నేను కట్ చేయలేదు, ఏం చేయలేదు, అట్నే పెట్టాను. పెడితే మొదలు బాగానే లావు అయింది, కానీ ఈ పక్కన కొమ్మలు ఎందుకో దెబ్బతినిపోతున్నాయి. అయినా అందుకే దీన్ని శుభ్రం కట్ చేసి పెడితే బాగా గుమ్మటంలాగా వస్తుందని కట్ చేద్దామని పెట్టుకున్నాను అండి. ఇట్నే పెట్టామంటే లోన కొమ్మ మొదలు కూడా కుళ్ళిపోద్దేమో అన్న అనుమానం. అదిగో కుళ్ళింది చూసారా ఎట్లా ఉందో, అట్లా కుళ్ళిపోయింది. మనం దీన్ని కొంచెం బాగు చేసుకోవాలి. బాగు చేస్తేనే మళ్ళీ మనకి చెట్టు అంతా ఖరాబు కాకుండా ఉంటుంది. ఈ కొమ్మలైనా మళ్ళీ మనం నాటుకోవచ్చు. ఇప్పుడు వర్షాలు ఏం లేవు కదండి. నేను ఈ శాఖ అయితే ఖాళీ మొక్కలు కట్ చేయటానికి తీసుకున్నాను, రంప శాఖ లాంటిది. బాగా తెగిద్దండి ఇది. దీన్ని శుభ్రంగా కడిగే తీసుకొచ్చాను. ఇట్లా కట్ చేసాను చూడండి. ఈ మొక్కలు మళ్ళీ మనం వేరే వాటిలో నాటుకోవచ్చు. ఇది ఇంకా ఉంచామనుకోండి కుళ్ళిపోయేటట్టుంది అసలు. ఇప్పటికే నేను కొంచెం పట్టించుకోలేదు. పట్టించుకోనంటే ఈ ముందు కొమ్మలే చూస్తున్నా బాగుండి, వెనక పక్క ఉండే కొమ్మల్ని చూడాల. ఇవాళ నీళ్ళు పోద్దామని చూస్తే బాగా 2 కొమ్మలు ఏలబడిపోయినాయి. ఇక నా అనవసరం దీన్ని కట్ చేయాలా అనిపించింది, కట్ చేస్తున్నాను. ఈ కుళ్ళి ఆడకుందో ఆడ కట్ చేసేస్తున్నాను. చెట్టు అయితే మారను, ఎట్లానే పెడతాను. మనం కట్ చేసి కొంచెం పసుపు పెడదామని. నేను ఇది కూడా మారుస్తున్నానండి. చూడండి ఎట్లా ఉందో. ఇది కూడా ఒంటి రెక్కే కానీ పోతుంది ఎట్నే పైకి. ఈ కుండీ చిన్నదైంది కదా, అందుకే దీంట్లో పెట్టాలని మారుస్తున్నాను. ఈ మామూలుగా దీంట్లో పెడదామని, దీంట్లో పెడదాం, వెడల్పుగా బాగుంటుందని. ఈ ఆపాకులు అయితే కింద వేస్తున్నాను. వేపాకుల వల్ల ఏం కాదు, వేపాకులు ఎండిపోయినాయి అందుకే వేస్తున్నాను. కొంచెం కొంచెం మట్టి వేద్దాం. దీంట్లోనే కొంచెం వేపిండి, కొంచెం పశువుల ఎరువు వేసాను. కొంచెం ఇసుకేద్దాం. ఇసుకేస్తే నీళ్ళు పడ్డాయి అంటే అడినీయం కదా, నీళ్ళు పడ్డాయి జల్లును పోవాలంటే కొంచెం ఇసుకేయాలి. కొంచెం ఇసుకేస్తున్నాను.
ఇసుకేసి మనం ఇట్లా పెట్టామంటే పడ్డ నీళ్ళు, దీనికి ఎక్కువ నీళ్ళు నిలవకూడదు కదా, నీళ్ళు నిలిస్తే మళ్ళీ కుళ్ళుతాయి కొమ్మలు, కొమ్మలైనా ఏరైనా కుళ్ళిపోద్ది కదా, అందుకే కొంచెం ఇసుకేసాను. కొంచెం అయితే తీసేస్తాను. నేనైతే ఇది మార్చాలని నీళ్లు పోయలేదండి, పొద్దున నిన్న కూడా పోయలేదు. అందుకే మనం తట్టితేనే వచ్చేసి దూరిపోయి. దీనికి చూసారా మట్టి ఏం లేదు. వాళ్ళు విత్తనంతో పెట్టిన మొక్కలే మనకి ఆర్డర్ చేసుకున్నప్పుడు వస్తాయి కదా. మామూలుగా కొమ్మలతో పెట్టినవి అయితే ఇట్లా మొదలు లావు రాదు. విత్తనంతో పెట్టినవి అయితేనే మొదలు ఇట్లా లావు, అంటే చిన్న చిన్న మొక్కలు పంపిస్తారు కదా మనకి, ఇట్లా లావు వచ్చిద్ది. నేను అందుకే పైన పెట్టేస్తున్నాను. చూడండి ఎట్టున్నాయో. వీటిని మనం ఏం కదిలి అవసరం లేదు, పెట్టేస్తాను. ఇసుకలో రాళ్ళన్నీ ఏరి పెట్టాను చూడండి ఎట్లా ఉన్నాయో. నేను ఇట్లా పొయ్యాలని ఇట్లా ఏరి పెట్టుకున్నాను. ఇసుకలో వస్తాయి కదా, మనం పని చేసుకునే ఇళ్ళ పని చేసుకునేటప్పుడు వచ్చి జల్లెడ పట్టినప్పుడు వచ్చిన రాళ్ళండి ఏరి పెట్టి ఒక పక్కన పెట్టాను ఇట్లా వేయాలని. అందుకే ఇట్లా వేస్తున్నా, బాగుంటాయి కదా అని ఇట్లా వేస్తున్నాను. దీంట్లో చూడండి ఈ ఇసుకలో వచ్చినాయి. మనం ఇట్లా నీళ్ళు పోసి పెట్టినప్పుడు ఈ రాళ్ళు ఉంటే బాగుంటాయి కదా అన్న ఉద్దేశంతో ఇట్లా ఏరి నేను ఒక డబ్బాలో పెట్టుకున్నాను. పెట్టుకుని ఇది ఇట్లా వేసాను. చూడండి ఎట్లా ఉంది. దీన్ని అయితే కట్ చేసి ముందు పసుపు పెట్టినందుకు చెట్టు ముందు అయితే ఇదైతే చూడండి ఎంత అందంగా ఉందో. మొదళ్ళు చాలా చూడటానికి పసుపుతో చాలా అందంగా అనిపిస్తున్నాయి. ఈ రాళ్ళు అయితే పోసాను. ఇది పెద్దగా కట్ చేశాను కదా, దీనికి కూడా మట్టి తీసేసాను. మట్టి తీసి కొంచెం మనం ఎరువు కలిపిన మట్టి అయితే కొంచెం వేస్తున్నాను. ఇసుక ఎరువు కలిపింది కదా, అందుకే కొంచెం వేస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ ఉన్నామంటే అప్పటికే చూసారా కుళ్ళిపోయింది మొక్క, ఇక్కడ ఏడుదాకా పోయింది ఇది. అందుకని ఇది మొత్తం సమానం కట్ చేశాను. మరి హైటు పెంచాలనుకున్నాను కానీ వల్ల కాలేదు కదా, కొన్ని కొమ్మలు అయితే పోయినాయి. అందుకే దీన్ని కట్ చేసి మళ్ళీ దీన్ని మామూలుగా చిన్నగా ఉండేటట్టున్న అందంగా అనిపించింది కదా, గుబురుగా వచ్చింది మొక్క. అట్లా పోసేసాను. దానికైతే రాళ్ళు వేసాను, దీనికైతే వేయలేదు.
నీళ్ళు అయితే పోస్తున్నాను. కొంచెం నీళ్ళు పోసి, ఇది ఎండలో కొంచెం ఎండలో ఉన్నాయి. ఇప్పుడు మనం కొంచెం నీళ్ళలో పెట్టుకుంటే 2-3 రోజులు మనకి మొక్క బాగా సెట్ అయినాక బయట పెట్టుకోవచ్చు. ఇప్పుడు వర్షాలు ఏం లేవు కదండి, కొంచెం నీడకి పెట్టుకుంటే తొందరగా సెట్ అయ్యిద్ది. తర్వాత మనం ఎండలో పెట్టుకోవచ్చు. నేను ఇదైతే మొద్దు పైకి వచ్చేటట్టు పెట్టాను చిన్నదాన్ని. ఇది మామూలుగానే పెట్టాను ఎప్పుటాలే. వీటికి నీళ్ళు కూడా ఎక్కువ అవసరం లేదండి, కొంచెం ఎప్పుడో ఒకసారి కొన్ని ఇచ్చినా చాలు. లిక్విడ్ కూడా ఎక్కువ అవసరం లేదు వీటికి. ఇదిగో ఎట్లా పెట్టేశాను ఒక మొక్క, పెద్దదాన్ని కట్ చేశాను. ఇంకా కొన్ని మొక్కలు అండి, తర్వాత తర్వాత మనం కుండీలు కావాలి కదండి, కుండీలు చూసుకొని పెడతాను. ఇప్పటికి ఈ రెండు అయితే మార్చాను. అది అయితే కట్ చేశాను, దీన్ని మార్చాను. ముద్ద పువ్వు దొరికినప్పుడు దాన్ని గ్రాఫ్టింగ్ చేసుకొని మళ్ళీ మొక్కలు మార్చుకోవచ్చు. అంతేనండి, బాయ్.